నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును
దక్షిణహస్తం సాహస కార్యాలు చేయును.
చేయును.
నెక్స్ట్ ఏముంది?
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను.
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను.
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
దక్షిణహస్తము ఏ ఇంటిని దర్శించబోతున్నాడు. నీ కుటుంబంలో సాహస కార్యాలు, నీ కుటుంబంలో అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి దేవుడు ఈ మాటల్ని దీవించిన కాక అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. అందరూ అడగండి, ప్రభువా ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న బ్రతుకైతుందా నాది. ప్రార్థన అంటే ఉత్సాహం లేదు, సంతోషం లేదు, స్తుతి అంటే ఆరాధన అంటే ఎందులో లేదు. కానీ నన్ను దర్శించమని అడగండి. నేను నీ కొరకు గొప్ప కార్యాలు చేసే పాత్రగా మారిపోవాలయ్యా. నా అంతరంగం మారాలా, నా మనసు మారాలా, నా బుద్ధి మారాలా, నా స్వభావం మారాలా, నా జీవితం మారాలా. బిగ్గరగా శత్రు ఆలోచనలకు నేను చోటు ఇయ్యొద్దయ్యా. ప్రార్థనాత్మతో నింపబడాలని చెప్పండి. మజ్జు, నిద్ర, సోమరి, అన్క్లీను, ఏదో పోగొట్టుకున్నట్టు దరిద్రం నా జీవితం దారి తప్పి తీసివేయబడాలి. నేను నిలబడాల ప్రభా. ప్రార్థన చేసుకోండి. తండ్రి, ఎంతమంది బిడ్డలు నాయన మా జీవితాల్లో రక్షణ సునాదం వినబడాల. నీ దక్షిణ హస్తం మా ప్రతి విషయంలో సాహస కార్యములు చేయునుగా కానీ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.